హలో వ్యూవర్స్, గత ప్రభుత్వం అమలు చేసినటువంటి జగనన్న Vidya Deevena, vasathi deevena పై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఈ పథకాలను ఏం చేయనున్నారనే దానిపైన మంత్రి లోకేష్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో పూర్తి డీటెయిల్స్ మీకోసం. ఇకపై ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బును నేరుగా కళాశాలలకు చెల్లించే కొత్త విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన గైడ్లైన్స్, విధి విధానాలను రూపొందించాలని విద్యాశాఖ అధికారులకు మంత్రి నారా లోకేష్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి Vidya Deevena, vasathi deevena స్థానంలో పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేసేందుకు విధి విధానాలను రూపొందించాలని ఆయన తెలిపారు. ఉన్నత విద్యలో నెలకొన్న సమస్యలపై సచివాలయ అధికారులతో ఆయన మంగళవారం నిర్వహించిన సమీక్షలో ఈ మేరకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వ Vidya Deevena, vasathi deevena కింద మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిలను ఉంచిందని, ఫీజు అమౌంట్ను ఇంకా విద్యార్థుల ఖాతాలో జమ చేయని కారణంగా వారికి ఇంకా సర్టిఫికేట్లు కొంతమందికి రాక ఇబ్బందులు పడుతున్నారని మంత్రి లోకేష్ వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో విద్యార్థులకు కాకుండా నేరుగా కళాశాలల ఖాతాలకే ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు జమ చేస్తే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని ఆయన అన్నారు. గత టీడీపీ హయాంలో ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం అమలవుతుందో అదే విధానాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేయాలని, కళాశాలల ఖాతాలకు ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు జమ చేయాలని, ఇందుకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ గైడ్లైన్స్ను తయారు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ పథకాలను post matric scholarship పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం ఇకపైన నిర్వహించనుంది. ఈ పథకాలకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ గైడ్లైన్స్ జూలై చివరి వారంలో లేదా ఆగస్టు మొదటి వారం నాటికి రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, Vidya Deevena, vasathi deevena స్థానంలో వచ్చినటువంటి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe.